నువ్వేసి ఏంటయ్యా రాళ్ళు పెడతావు? ఏమైనా బంగారం బాగా పెట్టుకున్నావు? నాకు బాగా గుర్తుంది, కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తే వచ్చే వారం వచ్చి ఆయన శంకుస్థాపన చేస్తాడని చెప్పాడు. ఏ ఆ మాట గుర్తులేదా నీకు? లోకల్ అంటాడు, నాన్ లోకల్ అంటాడు. నువ్వెక్కడ లోకల్ బాబు? ఓడిపోయిన తర్వాత ఒక్కరోజు కందుకూరుకు వచ్చావా? కందుకూరు పొగాకు రైతులు పడుతున్న బాధ చెప్పావా? కందుకూరు జామాయి రైతులు పడుతున్న బాధ ఏమైనా ఆలకించావా? కందుకూరు ఏమైనా రోడ్డు సరిలేవని అడిగావా ఎవరైనా? కందుకూరులో ఆ వారు పద్నాలుగో పదమూడు దాంట్లో డెబ్బై ఐదు లక్షల రూపాయలు నీ అనుచరుడు ఇల్లు కట్టకుండా డబ్బులు తీసుకున్నాడే, ఎందుకు కట్టా, ఎందుకు తీసుకున్నావయ్యా? ఆ డబ్బులు తీసుకొచ్చి వాడికి ఇవ్వమని చెప్పావా? ఎంతమంది మీద కేసులు పెట్టావు నువ్వు? ఎంతమంది ఊళ్ళో తగాదాలు పెట్టావు నువ్వు? ఎన్ని ఇల్లు ఇచ్చావు మీరు? ఇవన్నీ మర్చిపోయినావు. డబ్బులు ఏమి ఇవ్వకుండా డబ్బులు తినే సంగతి కూడా మర్చిపోయినారు. తెలుగుదేశం వాళ్ళంటే అసలు ఏమంటారు, అంటరాని వాళ్ళ కింద మమ్మల్ని చూశారు. ఎవడైతే వాడికే ఇవ్వాలన్నారు, వాడు చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి. ఇవాళ ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు వస్తున్నాయి, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తున్నాయి. నీ టైంలో ఎందుకు చేయలేకపోయినారు? తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడు ప్రతి వాడు కూడా ఓడిని గెలిచని ఏమైనా కానీ ప్రజల కోసం బతుకుతాం, ప్రజల కోసమే చచ్చిపోతాము. అంతేగాని మీలాగా గెలిచి ఉద్యోగం ఉన్నప్పుడు మాత్రం కందుకూరులో తిరిగి తహసీల్దార్ని తిట్టి, కలెక్టర్ తిట్టి, వాళ్ళందరినీ బ్లాక్ మెయిల్ చేసి అవి మేము చేయము. ప్రజల కోసం కష్టపడతాం, చేస్తాము. ఓడని గెలవని కందుకూరులో ఉంటాం. మీరు ఎక్కడ ఉన్నారని అడుగుతున్నాను మహీధర్ రెడ్డి గారిని. కాబట్టి దయవుంచి ఇవన్నీ వదిలిపెట్టు. మీ యొక్క ఆలోచన చెప్పండి ప్రజలకి. ఇదిగో మేము వచ్చి చేస్తామని చెప్పండి, తప్పులేదు. ఈ భారత ప్రజాస్వామ్యంలో ఎవరైనా వాళ్ళకి తోచిన మాటలు చెప్పొచ్చు, కానీ అవతల నిందించే మాటలు మాత్రం వద్దని దయవుంచి. నేను అది చేశాను ఇది చేశానంటారు. ఎవడైనా సరే ప్రజాప్రతినిధిగా అధికారం ఇచ్చినప్పుడు మనం అందరూ కూడా చేయాలి. ఎప్పుడో అంతకుముందు ఎప్పుడో దివ్యకొండయ్య చౌదరి గారి దగ్గర నుంచి, ఆదినారాయణ దగ్గర నుంచి వరుసగా అందరూ చేతైనట్టుగా ఏదో పనిచేస్తారు. నీకు ఆ మాత్రం మర్యాద లేదా అని అడుగుతున్నాను నేను. చేసిన మంచి చెప్పుకోవటం తప్పులేదు. ఆ మంచినీళ్ళు కూడా మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. ఓడిపోయాను, సిగ్గుపడటం లేదు. మేము మొదలు పెట్టాము, నువ్వు పూర్తి చేస్తావు. Thanks. Somasila నేను చేస్తాను నేను చేస్తాను అంటే ఏం చేస్తాను? మీరు చేస్తే వెయ్యిలో ఒక వంతు. ఎస్, శాంక్షన్ చేసి తెచ్చావు. జీవో తర్వాత జీవో ఇప్పించిన దగ్గర నుంచి, దానికి డబ్బులు అలాట్మెంట్ ఇచ్చిన దగ్గర నుంచి అన్ని కూడా మేమే చేసుకుంటూ వచ్చాము. ఆఖరికి ఎంత కష్టపడ్డామంటే ఫైల్ మోసి తిరిగాము.
విఆర్ కోట ఆర్గట్ సిస్టము దానికోసం కష్టపడి ఈ ఏడాయన పొడపాటి సీను ఆయన నేను సెక్రటరియట్ లో ఫైలు పట్టుకుని తిరిగాము, ప్యూన్లు కూడా లేకపోతే ప్యూన్లా తిరిగాము. తెస్తే ఇవాళ నీ అన్యాయం చేస్తున్నారు అక్కడ. నేను జన్మభూమి గురించి మాట్లాడుతున్నావు, జన్మభూమి కమిటీలు కనీసం వాళ్ళ జన్మభూమి కమిటీలలో ఉంది, నీకేమి లేదు. నీ నీ అరువు అయ్యాడు ఒకటి చెప్తే చాలు, ఇంకేం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారిని మరలా గెలిపించుకోవాలి. ఎవరైనా మీరు నాకు ఒక్కరు చెప్పండి, చంద్రబాబు నాయుడుకి మనం ఓటేయగలమా? చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా మనం ఓటేసే అవకాశం లేదు మనకి, అన్లెస్ ఆయన వచ్చి కందుకూరులో కంటెస్ట్ చేస్తుంది కాదా? కాబట్టి అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలంటే ఇక్కడ మనం ఎవరికి ఓటేయాలి? Yes, Chandrababu candidate, Telugu Desam party candidate Pothula Ramarao గారికి ఓటేస్తే మనము మనము మనం పోతుల రామారావు గారికి వేయట్లే, మనం వేస్తుంది చంద్రబాబు గారికి. మనం చంద్రబాబు గారి పాలన ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు కావాలని కోరుకుంటూ దయవుంచి అందరం కలిసి ఉమ్మడిగా కృషి చేసి సహకారంగా చేసుకుని ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఇది తెలుగుదేశం పార్టీ. నన్ను మొన్న అడిగాడు శివరాం, చంద్రబాబు గారు ఒక మీటింగ్ లో అడిగారు, శివరాం ఏంటి మీ పరిస్థితి అంటే మేము గెలిచి తెచ్చి మీకు ఇస్తామన్నాయా అని చెప్పారు. ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు నాకు, నేను ఇంకో రహస్యం కూడా చెప్తా. ఈ మధ్య నన్ను పిలిపించాడు, పిలిపించి శివరాం పేపర్లో ఏదేదో రాస్తుంటారు, మనం ఇద్దరం కలిసి పోతుల రామారావు గారికి మనం కందుకూరు సీట్ ఇద్దాము, ఆయన గెలిపించి తీసుకురావాల్సిన బాధ్యత నీది అని అన్నాను ఆయన. కాబట్టి నేను సోదరులారా మీ అందరూ కూడా చెప్తున్నా, మళ్ళా మనకి ఎన్ని విభేదాలు ఉన్నా నో ప్రాబ్లం, అవి తర్వాత తీర్చుకుందాం. మళ్ళా మనకి ఎన్ని కష్టాలు ఉన్నా తర్వాత మాట్లాడుకుందాం. మళ్ళా మనకి ఎన్ని కొరవలున్నా కూడా తర్వాత పూడ్చుకుందాం. అందరం కలిసి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గా ఈ ఎమ్మెల్యే గారిని గెలిపించి మళ్ళా ఇక్కడ తెలుగుదేశం పార్టీనే తోటన్నారు. పొరపాటున పొరపాటున మీరు ఆ స్వామి గారిని గెలిపించామంటే మరలా ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మళ్ళా చూడాలా. అయితే శివరామి ఇక్కడ ఉన్నంత కాలం మహేందర్ రెడ్డి ఆటలు సాగవనేది మీకు. కాబట్టి సోదరులారా, మరొకసారి తెలుగుదేశం పార్టీని, రామారావుని, చంద్రబాబుని గెలిపించాలని మరొకసారి కోరుకుంటూ పెద్ద ఆయన ఆయనకి మరొకసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జన్మభూమి, జై జన్మభూమి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అందరికీ నమస్కారం.